Yadadri Lakshminarasimhaswamy ఆలయ అధికారులకు అవినీతికి పాల్పడుతూ ఆదాయానికి మించి ఆస్తులను సంపాదిస్తూ వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కొనుగోలు చేస్తున్నారు. యాదాద్రిలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏఈగా విధులు నిర్వహిస్తూ ప్రస్తుతం యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్న ఉడిపు రామారావు అవినీతికి అవధులు లేవని ప్రజలంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో విధులు నిర్వహిస్తూ దేవస్థానం మాన్యానికి ఎసరుపెట్టాడు. యాదాద్రి ఆలయంలో పనిచేయడానికి తీసుకునే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను ముడుపులు తీసుకుని వారిని విధుల్లోకి తీసుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. కొండపై దుకాణాల ఏర్పాటుకు పర్మిషన్, కొండపై ఎలాంటి దుకాణాలు ఏర్పాటు చేయబోమని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినా ఈఈ చేతివాటం ప్రదర్శించి కొండపై దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడని, అయితే దీనికి ఆ అధికారికి రెండు కోట్ల రూపాయలు ముట్టాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేవస్థానంలో జరిగే ప్రతి టెండర్లలో బినామీ పేర్లతో టెండర్లు వేయించి డబ్బులు దండుకుంటున్నారని సమాచారం. ఇతర వ్యక్తులకు ఎవరికన్నా టెండర్లు దక్కినా ఆయన వాటా ఆయనకి ఇవ్వాల్సిందే. వాటా ఇవ్వబోమని ఎవరన్నా అంటే వారికి నయీం అనుచరులతో బెదిరించడం, వారి నుంచి వాటాలు తీసుకోవడం ఇతనికి అలవాటైందని ప్రజలు అంటున్నారు.
నేను కనుకల సిద్ధారెడ్డి సన్ ఆఫ్ రామరెడ్డి. మా భార్య కనుకల భానుమతి. మా భార్య పేరు ముప్పై తొమ్మిది గుంటల భూమి ఉంటుంది. దీన్ని మా భార్య ఖరీదు చేసింది. కింది భూమి అంతా నాదే. అరవై రెండు సర్వే నెంబర్లో ఎలాంటి ఆయనకు రిజిస్ట్రేషన్ పట్టా లేకుండా ప్రభుత్వ ఉద్యోగి అయి రామారావు గారు, ఊడప వెంకటరామారావు గారు నా భూమి కబ్జా చేసేది. ఈ రకంగా మొత్తం పంట పొలాన్ని చెడగొట్టిండి సార్. నేను మొత్తం ఇంతకుముందు కూడా ప్రభుత్వ అధికారులకు కం విన్నవించుకున్నా కానీ ఎవరు పట్టించుకోలే. నేను ఏసీబీ గారు కూడా ట్రై చేసిన కేసు పెడదామని చెప్పి పోతే ఏదైనా మీరు కాంప్రమైజ్ చేసుకోరని మనం రిటర్న్ పంపించారు. ఎంత చెప్పినా వినకుండా నా పొలం అంతా చెడగొడుతుండు రామారావు గారు అని ఆయన లేని సమయంలో చూసి రాళ్ళు పోసిపోయిండు. దీన్ని నేను చట్టపరంగా ఎదుర్కొనేకి నేను అన్ని అధి అన్ని రకాల అధికారులకు, గ్రామ పంచాయత్ సెక్రటరీ మల్లాపూర్ రెవెన్యూ అరవై రెండు సర్వే నెంబర్ గ్రామ పంచాయత్ సెక్రటరీకి మరియు కరెంట్ డిపార్ట్మెంట్ పోల్ వేసిండు అనవసరంగా. ఆయన కూడా కంప్లైంట్ చేస్తే పోల్ ఆపిండు. గ్రామ పంచాయత్ సెక్రటరీకి గోడ పెడుతుంటే కంప్లైంట్ చేస్తే గోడ ఆపిండు వాళ్ళు వచ్చి. నేను దాని తద్వారా నేను నన్ను బెదిరి బెదిరింపులకు పాల్పడుతున్నానని చెప్పి నేను కోర్టుకు పోయినా. కోర్టులో కూడా కేసు ఫైల్ అయినాక అయినాక కూడా నేను లేని సమయంలో చూసి సి ఫైవ్ కాంట్రాక్టర్ దేవస్థానం కాంట్రాక్టర్ ద్వారా కుమ్మక్కై అగో అంత పెద్ద పెద్ద గుండ్లు పోసి తీసుకొచ్చి అవి ఏ రకంగా తీయాలో అర్థమైతే లేదు. దీని దీనిపై తగు చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఈయన పేరు ఈయన రామారావు గారి మీద ఏసీబీ ఎంక్వైరీ చేస్తారా, ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకొని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. ఫస్ట్ సస్పెండ్ చేసుకుంటూ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ సస్పెండ్ చేసుకుంటూ ఈయన మీద యాక్షన్ తీసుకోగలని కోరుతున్నాను. ఇది మా మిస్సెస్ పేరు మీద ముప్పై తొమ్మిది వందల అరవై రెండు సర్వే నెంబర్ భూమి. ఆయనకున్నది అరవై రెండు సర్వే నెంబరు. ఆయన అమ్మిన రైతు కూడా రైతు కూడా నోటీస్ ఇష్యూ చేస్తే ఆయనకు నాకు సంబంధం లేదు, అరవై మూడులో మేము అమ్మినాము, అరవై మూడులకే వాళ్ళని చెప్పి రిప్లై పంపిన ఆయన ఆయనకు అమ్మిన రైతు కూడా నాకు అరవై రెండు సర్వే నెంబర్లు ఉంటుంది, అరవై మూడు సర్వే అరవై నెంబర్లకు ఈ రకంగా కబ్జాలకు వస్తుండేనా ఈ రకమైన ఈయన పేరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
నా పేరు కనుకల సిద్ధారెడ్డి. నాకు మల్లాపూర్ రెవెన్యూ భూమిలో మల్లాపూర్ రెవెన్యూ సర్వే నెంబర్లో అరవై రెండులో నా పేరు మీద నాలుగు ఎకరాలు ఉంటుంది. మా మా మిస్సెస్ పేరు మీద కనుకల భానుమతి పేరు మీద ముప్పై తొమ్మిది గుంటలు ఉంది. ఇది పూర్తి భూమి ముప్పై తొమ్మిది గుంటలు. ఈ భూ ఈ భూమిని మన ఈ రామారావు గారు దేవస్థానం ఉద్యోగికి సంబంధించిన ఈ రామారావు గారు నా ఈ రకంగా దేవస్థానం రాళ్ళు మట్టి ఇవన్నీ తీసుకొచ్చేసి నా భూమి కబ్జా చేయాలని చూస్తున్నాడు. నేను ఎన్నిసార్లు నేను గతంలో నేను మన ఏసీబీ గారికి కూడా నేను కంప్లైంట్ చేయడానికి పోతే నా మా రవీందర్ను మా మార్కెట్ కమిటీ చైర్మన్ రవీందర్ నేను కలిసి వెళ్ళాము. ఆ రోజు ఏదైనా ఉంటే రవి రవి ఏదైనా ఉంటే కాంప్రమైజ్ చేసి నువ్వు ఏదైనా మాట్లాడని చెప్పిండు. ఆ తర్వాత వాళ్ళు పట్టించుకోలేదు. నేను ఆ రెవెన్యూ అధికారులకు కూడా చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఆయనకు రిజిస్టర్ పక్కరైతే నాకు మా మిస్సెస్కి రిజిస్టర్ చేసిండు, నాకు రిజిస్టర్ చేసిండు, ఆయనకు రిజిస్టర్ చేసిండు. ఆయన రిజిస్ట్రేషన్ అరవై మూడులో రిజిస్ట్రేషన్ చేసిండు, నాకు అరవై రెండులో రిజిస్టర్ ఉంటుంది. ఇది పూర్తిగా అరవై రెండుకు సంబంధించిన భూమి. ఈ అరవై మూడులో ఆయన కాలువ అయినందువల్ల నా దగ్గరకు వచ్చి నా అరవై రెండు సర్వే నెంబర్లో కబ్జా పెట్టాలని చూస్తుండు. ఈ రకంగా నేను లేని సమయం చూసి స్తంభాలు కరెంట్ డిపార్ట్మెంట్కు ఏదో శాంక్షన్ చేసుకుని స్తంభాలు అయిపోదామంటే నేను లీగల్గా పోయి నేను కరెంట్ డిపార్ట్మెంట్కి ఇస్తే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలు వాతకుండా ఆపిర్రు. తర్వాత గోడ పెట్టడానికి ప్రయత్నం చేసిండు. గోడ పెట్టడానికి ప్రయత్నం చేస్తే నేను మళ్ళీ పంచాయత్ సెక్రటరీకి సర్పంచ్ కూడా నేను కంప్లైంట్ చేస్తే వాళ్ళు వాళ్ళు కూడా గోడ ఆపిర్రు. తర్వాత నేను లేని సమయంలో చూసి నేను లేని సమయం సమయంలో చూసి పెద్ద పెద్ద గుండ్లు సి ఫైవ్ కాంట్రాక్ట్ తోటి ఆ లారీలలో పెద్ద పెద్ద గుండ్లు, ఈ మట్టి, ఈ రాళ్ళు మొత్తం దేవస్థానానికి సంబంధించిన రాళ్ళే పూర్తిగా ఆయన ఆధ్వర్యంలో ఆయన దగ్గరుండి ఓపించిండు. ఆయనే కాకుండా ఆగునూరు యాదగిరి అనే దేవస్థానం ఉద్యోగం కూడా ఇలా వాడిండు. నేను ఎందుకు యాదగిరి నువ్వు ఈ భూమిలోకి ఎందుకు వచ్చావు అని నేను అడిగితే మా రామారావు బొమ్మనాడు, ఈ గారు రామారావు బొమ్మనాడు నా కొడుకులకి ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తాడు, నాకు డబ్బులు ఇచ్చిండు, అందుకే వచ్చి పని చేసా అని చెప్పి చెప్పిండు ఆయన కూడా. అది నా దగ్గర పూర్తిగా రికార్డింగ్ ఉంది నా దగ్గర ఫోన్లలో. నేను ఎన్నిసార్లు చెప్పినా ఏ అధికారి చెప్పినా విన్నవించుకోలేరు. దయచేసి అందరు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్లను యాదగిరిగుట్ట మీదకి వచ్చిన భక్తులలో ఉన్న అధికారులను మరియు లీడర్లను కొందరు మేనేజ్ చేసుకుంటూ మా కులం మా కులం అని చెప్పి అనుకుంటూ కొందరు మేనేజ్ చేసుకుంటూ రావులం అని చెప్పి మేనేజ్ చేసుకుంటూ నన్ను వాళ్ళను ఈ టైంలో ఇట్లాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళను వినియోగించుకుంటూ నా సొంటి రైతుడు ఈ ఏరియాలో చా అయినా నేను లేని సమయం కోర్టుల కేసులు నడుస్తున్నా కూడా నేను లేని సమయంలో చూసి పెద్ద పెద్ద గుండ్లు తీసుకొచ్చి అవి ఏం చేయాలో అర్థం కాదు. ఇంత పెద్ద బండరాళ్ళు అవి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎట్లా చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇదంతా పంట పొలం, ఇక్కడ నుంచి కింది వరకు కూడా నా పంట పొలం ఇది. పంట పొలాన్ని ఈ రకంగా ధ్వంసం చేసిండు. నేను లేని సమయంలో గొల్లగుడిసెల సురేష్ అనే అబ్బాయిని ఈడ పెట్టి నా దగ్గర పూర్తిగా రికార్డింగ్ ఉంది నా దగ్గర ఫోన్లలో. నేను ఎన్నిసార్లు చెప్పినా ఏ అధికారి చెప్పినా విన్నవించుకోలేరు. దయచేసి అందరు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్లను యాదగిరిగుట్ట మీదకి వచ్చిన భక్తులలో ఉన్న అధికారులను మరియు లీడర్లను కొందరు మేనేజ్ చేసుకుంటూ మా కులం మా కులం అని చెప్పి అనుకుంటూ కొందరు మేనేజ్ చేసుకుంటూ రావులం అని చెప్పి మేనేజ్ చేసుకుంటూ నన్ను వాళ్ళను ఈ టైంలో ఇట్లాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళను వినియోగించుకుంటూ నా సొంటి రైతుడు ఈ ఏరియాలో చా అయినా నేను లేని సమయం కోర్టుల కేసులు నడుస్తున్నా కూడా నేను లేని సమయంలో చూసి పెద్ద పెద్ద గుండ్లు తీసుకొచ్చి అవి ఏం చేయాలో అర్థం కాదు. ఇంత పెద్ద బండరాలు అవి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎట్లా చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇదంతా పంట పొలం, ఇక్కడ నుంచి కింది వరకు కూడా నా పంట పొలం ఇది. పంట పొలాన్ని ఈ రకంగా ధ్వంసం చేసిండు. నేను లేని సమయంలో గొల్లగుడిసెల సురేష్ అనే అబ్బాయిని ఈడ పెట్టి దాదాపు తాగుడు తినుడు కొన్ని కత్తులు కటార్లతోటి వాళ్ళు నై మనుషులు అని చెప్పి నన్ను గతంలో ఒకసారి కూడా పుప్పాల నరసింహ మరియు వేముల రవీందర్ వాళ్ళ మధ్యన కాంప్రమైజ్ కూడా మాట్లాడదామని ప్రయత్నిస్తే నా భూమి నాకే ఉండాలని చెప్పి నేను వెళ్ళేస్తుండే ఆ సురేష్ అంటే నువ్వు భూమి కాడ రారా చంపేస్తా అని చెప్పంటే నేను భూమి కాడ రాకుండా పోయినా ఈ సంవత్సరం పంట కూడా వదిలేసిన, మొత్తం ఎనిమిది ఎకరాల పంట ఉత్తనే వదిలేసిన భూమిని నేను ఇక్కడ ఇంకా రాగలేకూడదు. నన్ను ఏడ చంపేస్తున్న ఉద్యమంతో భయభ్రాంతులకు లోనై యారుటల పరిసర ప్రాంతంలో నేను తిరగట్లేను. ఉప్పల్లో నివాసం ఏర్పరచుకొని అక్కడనే ఉంటున్నా. ఇప్పుడు నాకు కొంత కొంత ప్రెస్ మిత్రులు సహకరించడం వల్ల ఇక్కడ వరకు వచ్చినా కాబట్టి ఈ రామారావు గారిని విధుల నుంచి తొలగించుకుంటూ ఈయన సస్పెండ్ చేసి ఈ ఈ నా నా రెవెన్యూ పరమైన న్యాయపరమైన క్రిమినల్ పరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ నాకు న్యాయం చేయగలరని మనవి.